Hi, this is Priya. Welcome to Direct News.
Shiva కథ.
ఇందాక ఎవరు ఆఫీస్ గారికి వస్తున్నా అంటే ఫోన్ చేసి నీకు.
Sir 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 ఒక్క నిమిషం.
మోతీలాల్.
Check dam you know check dam important. ఈ పనులు పూర్తి చేసి మరి రైతులకు నీళ్ళు అందిస్తాం. ధన్యవాదాలు విలేకరు మిత్రులందరూ. ఇప్పుడు జాన్పాడ్ లిఫ్ట్ చూద్దాం. ఇప్పుడు సమయం లేదు నాకు, మూడు నాలుగు లిఫ్ట్ పోయేది కాబట్టి. ఇది మన హయాంలోనే బెట్టెతండ, పాడెతండ, సజ్జాపురం గ్రామాలకి రెండు వేల నలభై ఒక్క ఎకరాలకి ఆ నిర్మాణంలో ఉన్న లిఫ్ట్. మీ అందరూ తెలుసు, మూసీ నది ఈ నీళ్లతో ఇక్కడ మరి పొలాలకు నీళ్ళు ఇవ్వడానికి ఈ లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మొత్తం లిఫ్ట్ ఖర్చు ముప్పై మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు. దీనివల్ల రెండు వేల నాలుగు వంద రెండు వేల నలభై ఒక్క ఎకరాలకి నీళ్లు పారబోతున్నాయి. అంటే ఒక్కొక్క ఎకరానికి ప్రభుత్వం ఖర్చు పెడుతున్న ఆరు వేలు ఈ లిఫ్ట్ ద్వారా. దీని కింద బెనిఫిట్ లబ్ధి పొందే రైతులు రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు మంది. అందులో గిరిజనులు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, అంటే ఎక్కువ శాతం రెండు వేల ఒక వందల డెబ్బై ఆరు మొత్తం రైతుల్లో గిరిజన రైతులు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, ఎస్సీలు దళితులు ముప్పై నాలుగు మంది, బీసీలు నూట అరవై ఎనిమిది మంది, ఓసీలు తొంభై ఏడు మంది. ఓకే, ఇది మరి ఈ స్కీమ్ యొక్క ముఖ్య వివరాలు. దీనికి భూసేకరణ అయిపోయింది, పైసలు కూడా ఇచ్చేసినాము భూసేకరణకి.
అదేవిధంగా ఆ కాంట్రాక్టర్ అడుగు ఎప్పుడు పూర్తి చేస్తారు? హనుమంతరావు
హనుమంతరావు గారు
ఏడైనా ఎన్ని రోజులు పూర్తి చేస్తాడు శ్రీ గారు?
ఆగస్ట్ ఆగస్ట్ కల్లా ఇచ్చేస్తున్నాడు సార్.
ఇది మే నెల, ఆగస్ట్ వరకు ఈ లిఫ్ట్ పూర్తి చేసి రెండు వేల హనుమంతరావు ఎప్పటికి ఇచ్చేస్తాం?
సార్ సార్ ఆగస్ట్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం sir. August ending hand hand over చేస్తాం.
మరి ఇది ఇంకొన్ని మిషన్లు మ్యాన్ పవర్ పెట్టు, నువ్వే తెలివికలో నీకు పనిచ్చినావు.
ఆ, పెడతాం. లేదు లేదు, చేస్తాం చేస్తాం సార్.
ఓకే, వార్ ఫుటింగ్లో పూర్తి చేయాలి. ఓకే,
కొద్దిగా హార్డ్ రాక్ వచ్చింది సార్, అది లేకపోతే ఇంకా ప్రోగ్రెస్ ఉండేది సార్. హార్డ్ రాక్ రావడం వల్ల ఇంకా.
సో వార్ ఫుటింగ్లో పని పూర్తి చేసి ఆగస్టులో అంటే ఇది.